అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ, పీఆర్సీలపై నిర్ణయాలు, ఈ కుబేర్లో ఉన్నటువంటి పది లక్షల లోపు బిల్లుల క్లియర్ పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కరువు భత్యం, డిఏ మరియు వేతన సవరణ పీఆర్సీలపై కీలక నిర్ణయాలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులు అయినటువంటి డిఏ పెండింగ్ బిల్లులు, పీఆర్సీ పదకొండు పీఆర్సీ మరియు ఇతర సమస్యలపై ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ జేఏసీ పలు డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవించింది. ఈ కుబేర్లో ఉన్నటువంటి పది లక్షల బిల్లులు మరియు రెండు వేల ఇరవై ఐదులో పీఆర్సీ అమలుకు సంబంధించి తాజా అప్డేట్ ఉద్యోగుల్లో చర్చనీయాంశంగా అయితే మారాయి. ప్రభుత్వ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ లచ్చిరెడ్డి మాట్లాడుతూ వేతన సవరణ సంఘం నివేదిక త్వరగా ప్రభుత్వానికి సమర్పించి ఉద్యోగులకు మేలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న డిఏలు, పాత పెన్షన్ విధానం అమలు మరియు ఆరోగ్య పథకం తక్షణమే అమలు చేయాలని కోరారు. ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులపై కూడా ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల జేఏసీ పెండింగ్లో ఉన్న జీపీఎఫ్ సెలవులు, సెలవు జీతాలు అంటే ఎర్న్డ్ లీవ్స్ అండి, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను కూడా వెంటనే విడుదల చేయాలని అయితే డిమాండ్ చేసింది. సో మనకు రీసెంట్గా విడుదల చేసినటువంటి ఈ యొక్క ఆరు వేల రెండు వందల కోట్లు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఏపీజీఎల్ఐ అలాగే పిఎఫ్ అమౌంట్లకి సరిపోయిందని, కానీ మనకు ఈ యొక్క ఈ సెలవు ఎర్న్డ్ లీవ్స్ అయితేనేమి, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్ అయితేనేమి, సో వీటికైతే పెద్దగా జమ కాలేదని చెప్పవచ్చు. సో ఈ విధంగా బకాయి పడినటువంటి వాహన రవాణా భత్యాలను కూడా తక్షణమే విడుదల చేయాలని అయితే కోరింది. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడానికి దశల వారీగా కృషి చేస్తామని కూడా జేఏసీ తెలిపింది. ఈ సమావేశంలో చేసిన పలు తీర్మానాలను జేఏసీ వెల్లడించింది. జేఏసీ చేసినటువంటి ప్రధాన తీర్మానాలు: హౌస్ బిల్డింగ్ అడ్వాన్స్ మరియు ఇతర లోన్ అడ్వాన్స్లు పెంచాలి. ఈ కుబేర్లో ఉన్నటువంటి పది లక్షల లోపు బిల్లులను తక్షణమే విడుదల చేయాలి. ప్రభుత్వ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలి మరియు అందుకు అవసరమైన బడ్జెట్ను పెంచాలి. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు అదే రోజున వారి పెన్షన్ పెన్షన్ బెనిఫిట్స్ అందించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామకానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఈఎల్ ఎన్కాష్మెంట్ సీలింగ్ను మూడు వందల రోజుల నుంచి మూడు వందల అరవై రోజులకి పెంచాలి. ఉద్యోగులకు డ్యూటీ నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంఆర్సి, హెచ్ఆర్డీలలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలి. వివిధ క్యాడర్లలో రెవెన్యూ ఉద్యోగుల శిక్షణ కోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలి. Section one ninety seven of C R P C ప్రకారంగా హెచ్ఓడీల ముందస్తు అనుమతి లేకుండా ఉద్యోగులపై క్రిమినల్ చర్యలు చేపట్టకూడదు. ఉద్యోగులు మరణించిన వారి కుటుంబ సభ్యులకు వెంటనే కారుణ్య నియామకాలు చేపట్టాలి. ఉద్యోగులకు మెడికల్ రియంబర్స్మెంట్ సీలింగ్ పరిమితిని పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలి. రిటైర్మెంట్ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ గ్రాట్యుటీని ఇరవై లక్షలకు తగ్గకుండా పెంచాలి. ప్రభుత్వం త్వరగా స్పందించి ఉద్యోగ మరియు పెన్షన్ల సమస్యలను పరిష్కరించాలి అని వారి బకాయిలను చెల్లించాలని అయితే మన ఛానల్ ద్వారా కోరుతున్నాము.